పొద్దున్న మీ ముందుంటాను అని చెప్పారు. రారు, కనబడరు, ఫోన్ చేస్తే ఆన్సర్ ఇవ్వరు, అసలు ఏమైపోయారో తెలీదు. నేను ఆ టైంకి ఎందుకు హాజరు కాలేకపోతున్నానని కనీసం మెసేజో ఫోనో చేసేటటువంటి సందర్భం ఉండదు. అప్పుడు మీ మాటకి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మ్యారేజ్ ఏ సోషల్ యానిమల్. మానవుడు సంఘజీవి. మన సంఘంలో బతకాలి కదా. మనం అంతే తప్ప నాలుగు గోడల మధ్య బతకం, సమాజంలో బతకాలి. కానీ మీరు ఆఫీసులో కానీ లేదంటే కనుక ఫ్రెండ్స్ సర్కిల్లో మధ్యన కానీ మీకు ఒక్కొక్కసారి ఒక అనుమానం కలుగుతుంది. ఆ అనుమానం ఏంటంటే, మనల్ని పట్టించుకోవట్లేదా వీళ్ళు, మనల్ని చులకనగా భావిస్తున్నారా వీళ్ళు, వీళ్ళు ఎందుకు మనకి గౌరవం ఇవ్వట్లేదు అనేటువంటి భావన తరచూ చాలామందికి వస్తూ ఉంటుంది. అసలు మిమ్మల్ని ఎదుటి వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటే దానికి కారణం మీరే కావచ్చు. దానికి కారణాలు ఏంటనేది మనం విశ్లేషిద్దాం. అయితే ఎందుకు పట్టించుకోవట్లేదు, మీ మాటకి విలువ ఎందుకు ఇవ్వట్లేదు, మీకు తగినంత గౌరవం ఎందుకు ఇవ్వట్లేదు, ఇలాంటి ప్రశ్నలు మనకు ఉత్పన్నమవుతూ ఉంటాయి. అలాంటి వాటికి మన సమాధానం ఏంటంటే, తరచూ అంటే ఒక బాస్ ఉంటారండి మీ దగ్గర, మీ కింద సబార్డినేట్స్ ఉంటారు మీ ఆఫీసులో కానీ లేదంటే కనుక లేదా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో మీ ఫ్రెండ్స్ కానీ మీ మాటకి విలువ ఇవ్వట్లేదు. ఒక ఆఫీసులో తన కింది ఉద్యోగికి ఒక బాస్గా మీరు ఆదేశం జారీ చేసినప్పుడు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఖాతరు చేయట్లేదు అంటే మీకు ఒక రకమైనటువంటి ఆందోళన ఇది కలుగుతుంది, కలగక మానదు కదండి. దానికి కారణం ఏంటంటే దానికి మీరు కారణం కావచ్చు. అలాగే ఫ్రెండ్స్లో మిమ్మల్ని గౌరవించట్లేదు, మిమ్మల్ని తక్కువగా చూస్తున్నారు, మీ మాటకి విలువ లేకుండా పోయిందంటే కారణం కూడా మీరే కావచ్చు. దానికి కారణం ఏంటంటే, సాధారణంగా అంటే మీ టైంకి ఎదుటి వాళ్ళకి విలువ లేదన్నమాట. దానికి కారణం ఏంటంటే, మీరు ఎప్పుడు పిలిచినా కూడా, ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మీరు అందుబాటులో ఉండటమే దీనికి కారణం. మీకు అంటూ ఒక లిమిటెడ్ బౌండరీస్ ఉంటాయి కదండి, ప్రతి వ్యక్తికి ఉంటాయి. ఎందుకంటే మీ ఫ్యామిలీతో గడపాలను, మీ పిల్లలతో గడపాలను, లేకపోతే మీ పర్సనల్ ఏకాంతంగా గడపాల్సినటువంటి సమయాలు మీ ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ అవతల వ్యక్తి మీకు ఫోన్ చేసినప్పుడు, లేకపోతే మీరు ఫలానా చోటకి ఈ టైంకి రావాలని చెప్పినప్పుడు మీరు సై అంటూ వెళ్ళిపోతున్నారనుకోండి, మీకు గౌరవం ఉండదు. ఎందుకంటే మీ టైం మీద అతను అజమాయిషీ చేయడం, మీ టైంని అతను తీసేసుకోవటం, దానివల్ల ఆ గౌరవం లేకపోవటం వల్ల, అతను మీ టైంకి గౌరవం లేకపోవటం వల్ల, ఏముందలే ఇతను ఎప్పుడు పిలిచినా సరే వస్తాడు, ఎప్పుడు పిలిచినా సరే మన దగ్గరికి వస్తాడు, ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటాడు అనేది మీ టైంకి ఎప్పుడైతే విలువ లేదో ఆటోమేటిక్గా మీ మీద గౌరవం ఉండదు, మీ మాటకు విలువ ఉండదు.
ఇది నెంబర్ 1 కారణం. నెంబర్ 2 రీజన్ ఇంకోటి ఉందండి. ఆ రీజన్ అంటే కూడా చెప్తాను మీకు. చాలా అంటే మీ మాటకి ఎందుకు విలువ ఇవ్వట్లేదంటే, మీరు మాట అంటే నిబద్ధతగా కట్టుబడి నిలబడి ఉండాలి. చాలాసార్లు అంటే మనం చాలాసార్లు చెప్తూ ఉంటాం, అంటే వ్యసనాలు ఉంటాయి. నేను రేపటి నుంచి డ్రింక్ చేయటం మానేస్తున్నాను, లేదంటే నేను రేపటి నుంచి సిగరెట్ తాగడం మానేస్తాను, లేకపోతే రేపటి నుంచి నేను జిమ్కి వెళ్తాను, లేకపోతే రేపటి నుంచి నేను వాకింగ్కి వెళ్తానని చెప్తారు. కానీ అది మీరు పాటించరు. అంటే మీరు ఇచ్చినటువంటి మాట, మీరు ఇచ్చినటువంటి హామీ మీద మీకే నమ్మకం లేదు. లేదు నేను పలానా టైంకి వస్తానని చెప్పేసి 7 గంటలకల్లా నేను రేపొద్దున మీ ముందుంటాను అని చెప్పారు. రారు, కనబడరు, ఫోన్ చేస్తే ఆన్సర్ ఇవ్వరు, అసలు ఏమైపోయారో తెలీదు. నేను ఆ టైంకి ఎందుకు హాజరు కాలేకపోతున్నానని కనీసం మెసేజో ఫోనో చేసేటటువంటి సందర్భం ఉండదు. అప్పుడు మీ మాటకి విలువే ఉంటుందండి? ఉండదు కదా. మీరు చెప్పిన మాటకి మీరే కట్టుబడలేదు, మీరిచ్చినటువంటి హామీకి మీరే నిలబడలేరు. ఇంకా అటువంటప్పుడు మీ మాటకి విలువే ఉంటుంది, మీకు గౌరవమే ఉంటుంది. ఇది నెంబర్ 2 కారణం. అయితే మరి వీటిని అధిగమించలేమా? మీరు ఆ సొసైటీలో మనం గౌరవప్రదంగా ఒక చులకన భావం లేకోకుండా ఆ సెల్ఫ్ రెస్పెక్టివ్గా ఉండలేమా అంటే, ఇప్పుడు నేను చెప్పిన వాటి అన్నిటికీ కూడా మీరు రెస్పెక్టబుల్గా ఉండొచ్చు, గౌరవప్రదంగా ఉండొచ్చు, నిబద్ధతతో ఉండొచ్చు. అది ఎలా అంటే నేను చెప్పాను కదండి, మీకంటూ మీ బౌండరీస్కి మీ టైంకి మీకు విలువ ఉండాలండి. సపోజ్ మీ ఫ్యామిలీతో గడిపే సమయం 2 గంటలు 3 గంటలు ఏదో ఒక టైం ఉంటుంది. ఆ టైము మీరు అందుబాటులో ఉండకపోవచ్చు. లేదంటే నేను పలానా టైం నుంచి పలానా టైం మాత్రమే అందుబాటులో ఉన్నారనుకోండి, అవతల వ్యక్తులు ఆ సమయంలో మాత్రమే మీకు ఫోన్ చేసి లేకపోతే మిమ్మల్ని కలవటం ఉంటారు. లేదు ఎప్పుడు పడితే అప్పుడు పిలవగలను, నేను ఎప్పుడు పడితే అప్పుడు తీసుకురాగలను, ఎప్పుడు పడితే అప్పుడు నేను ఫోన్ చేస్తే ఆన్సర్ చేయగలను అని అనుకోండి, రెస్పెక్ట్ ఉంటుందా? ఉండదు. అబ్బే ఆయన కలవాలంటే ఆ టైంలో వెళ్ళాలి అంటే మనం చూడండి, ఆఫీస్ పని వేళలు అంటది. ఆ ఆఫీస్ పని వేళలు దాటిన తర్వాత కూడా మీరు అందుబాటులో ఉన్నారంటే మీకు రెస్పెక్ట్ లేదు. అంటే 5 గంటలకి మీరు ఆఫీస్ అయిపోయింది అనుకోండి, 7 గంటలకు వెళ్ళినా మీరు అవైలబుల్గా ఉన్నారు, 10 గంటలకు వెళ్ళినా అవైలబుల్గా ఉన్నారనుకోండి, అయిపోయింది కదా. లేదు రాత్రి నేను 7 తర్వాత ఎంత ఇంపార్టెంట్ అయినా కూడా నేను ఆఫీస్ మ్యాటర్స్ నేను ఇంటికి తీసుకెళ్ళి ఫోన్లో మాట్లాడను, that's all. Office గొడవలు ఆఫీసులోనే వదిలేయండి. మీరు అందుబాటులో లేరు అనుకోండి, మీ సుపీరియర్ ఆఫీసరు ఈ టైంలో నేను ఇప్పుడే ఉంటాను సార్, నేను ఇంకా తర్వాత నేను ఉండను అని చెప్పాలి. లేదు అంటే కనుక మీ టైంని ఎదుటి వాళ్ళు తీసేసుకుని పలానా చోటుకు రా లేదా పలానా అప్పుడు రా అంటే నో చెప్పగలిగి ఉండాలి. నో చెప్పగలిగి ఉండాలి. నో చెప్పలేకపోవడం అనేది మీ ఆత్మగౌరవాన్ని మీరు తగ్గించుకున్నట్లే, మీ విలువని మీరు తగ్గించుకున్నట్లే. అప్పుడు మీ టైం ఎదుటి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది, మీరంటే అగౌరవం ఏర్పడుతుంది, మీ నిర్ణయం పట్ల మీ పట్ల ఆ వ్యక్తులు గౌరవంగా ఉండరు, మీ మాటకు విలువ ఉండదు. అలాగే మీరు ఇచ్చినటువంటి హామీకి నిబద్ధతగా నిలబడకపోయినా కూడా మీ మాటకి విలువ ఉండదు. సో ఈ రెండు పాయింట్లు కనుక మీరు చేసుకోగలిగితే, బౌండరీస్ గీసుకుని మీ టైంని మీరు రెస్ట్రిక్ట్ చేసుకుని మీ టైంని విలువగా పాటించి విలువైనటువంటి సమయాన్ని మీరు యూటిలైజ్ చేసుకున్నారనుకోండి, మీకైనా నాకైనా ఎవరికైనా 24 గంటలే ఉంది. ఆ 24 గంటల్లో కేవలం పని గంటలు అని పెట్టుకుని ఆ పని గంటలకి మీరు ఇతర వ్యక్తులకి అందుబాటులో ఉన్నారనుకోండి, మీకు విలువ ఉంటుంది. అలాగే మీరు ఇచ్చిన మాట మీద నిబద్ధతగా నిలబడి ఇచ్చిన హామీకి నిలబడి ఉండటం రెండోది. ఇక మళ్ళీ మీరు చెప్పిన మాటకి మీరు క్రమశిక్షణ అంటే అది వేరే టాపిక్. ఆ టైంకి మీరు ఇచ్చారనుకోండి, అతను చెప్పాడంటే వచ్చి తీరతాడు, అతను హామీ ఇచ్చాడంటే నిలబెట్టి తీరతాడు అనేది చూడండి. కమిట్మెంట్స్ కూడా చాలా పక్కాగా మీరు చేయగలిగితేనే మీరు కమిట్మెంట్ ఇవ్వండి, లేకపోతే నో, నా వల్ల కాదని చెప్పండి. నో చెప్పడం అంటే అదే, అంతే తప్ప మీరు ఏదో ఊరికనే చెప్పేసి హామీ ఇచ్చేసి కమిట్మెంట్ చేసేసి ఫుల్ఫిల్ చేయలేకపోతే మీకు గౌరవం ఉండదు, విలువ ఉండదు, చులకనైపోతారు. మీ పట్ల ఇతర వ్యక్తులు గౌరవంగా ఉండరు, మీ మాటకి విలువ ఎవరు, మీరు చెప్పినటువంటి పని జరగకపోవచ్చు. చాలా చోట్ల, చాలా ఆఫీసుల్లో, చాలా మీ తల్లిదండ్రులు అయితే పేరెంట్స్ మీ పిల్లలకి మా నాన్న చెప్పాడంటే, మా అమ్మ చెప్పిందంటే ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటుందని చెప్పి మీ పిల్లల దగ్గర గౌరవం ఉంటుంది. అలాగే మీరు సుపీరియర్ ఆఫీసర్ అయితే మీ సబ్ స్టాఫ్ దగ్గర మీకు ఉంటుంది. ఇది ప్రతి వ్యక్తిలోని, ప్రతి కుటుంబంలోని, ప్రతి ఆఫీసులోని జరిగేటువంటివి. ఇవి ఓవర్కమ్ చేయాలంటే ఏం చేయాలో చెప్పాను కదండి. ఇచ్చిన మాట మీద కట్టుబడి నిలబడండి. అలాగే మీ నో చెప్పగలిగినటువంటి శక్తి ఉండాలి. అలాగే మీ టైంకి బౌండరీస్ గీసుకుని ఆ బౌండరీస్లో మీరు నిలబడగలిగి నో చెప్పగలిగినప్పుడు మీ మాటకి విలువ ఉంటుంది, సమాజంలో మీకు గౌరవం ఉంటుంది, మీ ఆఫీస్లో ఒక విలువైన వ్యక్తిగా ఉంటారు, మీ కుటుంబంలో కూడా మీరు విలువైన వ్యక్తిగా నిలబడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఏవైతే ఉన్నాయో అవి ఓవర్కమ్ అయి మీరు గౌరవంగా మీకు సమాజంలో ఒక విలువైన వ్యక్తిగా, మీ కుటుంబంలో ఒక విలువైన మనిషిగా నిలబడతారని ఆకాంక్షిస్తూ సర్వేజన సుఖినో భవంతు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దాన్ని బాయ్ అండి.